Nalgonda జిల్లాలో ఓ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు దొంగతనం జరిగింది. గుర్తు తెలియని వ్యక్తులు ఇరవై మూడు లక్షలు అపహరించారు. బాపట్లకు చెందిన వెంకటేష్ అనే వ్యక్తి ఇరవై మూడు లక్షల రూపాయలు ఉన్న బ్యాగ్తో విజయవాడ నుంచి హైదరాబాద్కు వెళుతున్నాడు. టిఫిన్ చేసేందుకు ఉదయం nalgonda జిల్లా నార్కెట్పల్లి దగ్గర ప్రైవేట్ ట్రావెల్స్ బస్సును ఆపారు. బాధితుడు వెంకటేష్ టిఫిన్ చేసేందుకు వెళ్లి తిరిగి వచ్చేసరికి బ్యాగు మాయమైంది. వెంటనే నార్కెట్పల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే ఓ వ్యక్తి బస్సు దగ్గర అనుమానాస్పదంగా తిరిగి డబ్బు ఉన్న బ్యాగును తీసుకువెళ్లినట్లు సీసీ కెమెరాలో రికార్డయింది. Nalgonda జిల్లాలో ఓ ట్రావెల్స్ బస్సులో దొంగతనం జరిగింది. ఆ దొంగతనానికి సంబంధించిన విజువల్స్ మనం ten TV స్క్రీన్ పైన చూస్తూ ఉన్నాము. ఒక గుర్తు తెలియని వ్యక్తి అక్కడ అనుమానాస్పదంగా సంచరిస్తూ ఆ బస్సు లోపలికి వెళ్ళి ఒక బ్యాగుతో బయటకు వెళ్తున్నటువంటి దృశ్యాలు అయితే పోలీసులు ఐడెంటిఫై చేశారు. మొత్తం ఇరవై మూడు లక్షలు అపహరించినట్టుగా కూడా చెప్తూ ఉన్నారు. అయితే బాపట్లకు చెందిన వెంకటేష్ అనే వ్యక్తి ఈ ఇరవై మూడు లక్షల రూపాయలు ఉన్న బ్యాగ్తో విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్తూ ఉన్నాడు. అయితే టిఫిన్ చేసేందుకు ఉదయం nalgonda జిల్లా నార్కెట్పల్లి దగ్గర ప్రైవేట్ ట్రావెల్స్ బస్సును ఆపారు. బాధితుడు వెంకటేష్ టిఫిన్ చేసేందుకు వెళ్లి తిరిగి వచ్చేసరికి బ్యాగు మాయమైంది. వెంటనే నార్కెట్పల్లి పోలీసులకు అతను ఫిర్యాదు చేశారు. అయితే అక్కడ సీసీటీవీని పరిశీలించినప్పుడు ఒక వ్యక్తి బస్సు దగ్గర అనుమానాస్పదంగా తిరిగి డబ్బు ఉన్న బ్యాగును తీసుకువెళ్తున్నట్లుగా అక్కడ సీసీ ఫుటేజ్ ద్వారా రికార్డ్ అయింది. పోలీసులు దీన్ని పైన దర్యాప్తు చేస్తూ ఉన్నారు.